వేల సంవత్సరాల క్రితం మన ఋగ్వేదంలో ఒక నది గురించి రాసింది. ఆ నది పేరు ఏంటి అని అంటే సరస్వతి నది. మన ఏన్షియంట్ పీపుల్ ఈ నదిని యూజ్ చేసుకొని వాళ్ళ జీవనం అనేది కొనసాగించే వాళ్ళంట. అయితే అది రాను రాను కనుమరుగైపోయింది. అయితే కొంతమంది చరిత్రకారులు, పండితులు ఏమన్నారంటే, మన పురాణాలలో ఉన్నవి అంట కేవలం కథలు మాత్రమే, అవి అసలు నిజమే కాదు. అసలు సరస్వతి నది అనేది లేనే లేదు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేసిర్రు. అప్పుడు మన ఇస్రో సైంటిస్టులు ఊరుకుంటారా? ఇస్రో సైంటిస్టులు ఏం చేశారనంటే ఒక రాకెట్‌ని ఒక గ్రహం మీదకి పంపి హిమాలయాల నుంచి అరేబియా సముద్రం వరకి ఎండిపోయిన ఒక భారీ నది యొక్క ట్రాక్‌ని కనుక్కున్నారు. అదే మన సరస్వతి నది. అంటే వేల సంవత్సరాల క్రితం వేదాలలో రాసిన సరస్వతి నది ఇప్పుడు ఆధునిక సైన్స్‌తో ప్రూఫ్ అయింది అన్నమాట.